Menopause తర్వాత BLEEDING ఎందుకు వస్తుంది, ఏం చేయాలి? I'm Dr Hima Bindu Masina, New Life Hospital, Vijayawada. Minimum 1 year bleeding అనేది కనిపించకపోతే దాన్ని MENOPAUSE అంటాం. MENOPAUSE తర్వాత BLEEDING అనేది కనిపించకూడదు. ఆ తర్వాత స్టిల్ BLEEDING అవుతుంది అంటే కంపల్సరీ వర్కప్ చేయించుకోవాలి. యాక్చువల్లీ ఈ వీడియో ఇవాళ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, రీసెంట్ గా నేను చాలా మంది ఆడవాళ్ళు 50-60 ఇయర్స్ MENOPAUSE తర్వాత వచ్చి నాకు BLEEDING అవుతుందండి, కాకపోతే కొంచెం వేడి చేసి అవుతున్నట్టుంది, నాకు డేట్లు ఏమి లేవు, ఆగిపోయినాయి, నేను బాగానే ఉన్నాను, కొంచెం పని చేశాను, లేకపోతే వంగాను, కొంచెం బరువులు ఎత్తాను, దానివల్ల BLEEDING అవుతుంది అని వాళ్ళే కన్క్లూడ్ అయిపోయి ట్రీట్మెంట్ కి రాకుండా చూపించుకోకుండా నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలా కాదండి, MENOPAUSE తర్వాత BLEEDING కనిపించిందంటే కంపల్సరీ వర్కప్ చేయించుకోవాలి. 90% ఆఫ్ the times దీనికి సింపుల్ బినైన్ కాజెస్ మాత్రమే ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఆల్రెడీ డేట్స్ ఆగిపోయినాయి, హార్మోన్స్ లేవు కాబట్టి గర్భసంచి కొంచెం డ్రై అవుతుంది, షింక్ అవుతుంది, లోపల పొర డ్రై అయిపోయి BLEEDING కనిపిస్తూ ఉంటుంది మనకి. లేదంటే పాలిప్స్ కానీ ఫైబ్రాయిడ్స్ కానీ ఉన్నప్పుడు కూడా BLEEDING చూస్తాం. ఇట్లాంటి బినైన్ కాజెస్ వల్ల మనం ఏం భయపడక్కర్లేదు, సింపుల్ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది. 10% ఆఫ్ the times మటుకు మనకి ఎండోమెట్రియల్ కార్సినోమా రిస్క్ ఉంటుంది. సో వీళ్ళకి కంపల్సరీ వర్కప్ చేయాలి. సో దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ వజైనల్ ఎగ్జామినేషన్ చేస్తారు, లోకల్ కాజెస్ ఏమైనా ఉన్నాయా BLEEDINGకి చెక్ చేస్తారు, మీకు సర్వీక్స్ ఎలా ఉంది ఏంటి చూస్తారు. ఆ తర్వాత సింపుల్ స్కానింగ్ తీస్తారు. స్కానింగ్లో మనకి గర్భసంచి ఎలా ఉంది, ఓవరీస్ ఎలా ఉన్నాయి, ఎండోమెట్రియం థిక్నెస్ ఎలా ఉంది చెక్ చేస్తారు. అవసరాన్ని బట్టి ఎండోమెట్రియల్ బయాప్సీ అంటే ముక్క పరీక్ష తీసి దాన్ని మైక్రోస్కోప్లో చెక్ చేసి దీనికి రీజన్ ఏంటి, ఎందుకు ఎండోమెట్రియం థిక్గా అవుతుంది అన్నది చూస్తారు. సో కంపల్సరీ MENOPAUSEలో తర్వాత BLEEDING ఉంటే చెక్ చేయించుకోండి.